సమీరా నా దగ్గరకొచ్చింది. ఉత్తినే రాలేదు, కడుపులో బిడ్డతో సహా వచ్చింది.
వాట్? ఏం మాట్లాడుతున్నావే? How is it possible?
Sameera, ఇన్ని రోజులకి నీకు నీ కష్టాల నుంచి బ్రేకప్ అయిపోతుంది. You are a free bird now.
Sameera దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా?
It's too late.
Please promise చేయి, ఈ విషయం మన మధ్య ఉండాలి. ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి?
తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది. డాక్టర్ నవ్య మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని వేరొక న్యూ నెంబర్ నుంచి గోపాల్ అండ్ సంజయ్కి, విశ్వేశ్వరరావుకి వాట్సాప్లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని పంపుతుంది.
ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమా కాదా అని చెప్పాలి.
Sameera is pregnant.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు? ఒక్క రోజులో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుందే? దీనికి కారణం ఎవరు?
నాన్న, నేను సంజయ్నే కాదు, నేను ఫిజికల్ గా ఎవరినీ కలవలేదు. కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను ఇంట్లో నుండి అసలు బయటకు వెళ్ళలేదు.
నాకు చిన్న ప్రూఫ్ దొరకాలి, కన్న కూతురు అని కూడా చూడను.
గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత 6 నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు. అందులో ఒక్క ఆధారం కూడా దొరకదు. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు.
ఈ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమే అయితే సమీరా నా లైఫ్లో ఉండదు.
ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా ఏంటి? ఏదేమైనా సరే సమీరానే మా కోడలు.
ఇంత జరిగినా నాన్న సమీరాని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనవుతాను.
<laughs> Wait and see.
Fourth month ప్రెగ్నెన్సీయా? నువ్వు సరిగ్గా చూసావా? ఇది నా రిపోర్టేనా? నో, ఛాన్సే లేదు. సంజయ్తో నిన్నే పెళ్ళయింది. నేను ఇంతవరకు ఎవరితోనూ ఫిజికల్గా కలవలేదు.
It's too late Sameera. చిన్నప్పటి నుంచి ఫ్రెండు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడేం చేయలేము. ప్రెగ్నెన్సీ తీయాలన్నా చాలా రిస్క్. సమీరా, సమీరా.
ఈరోజు వ్రతమైపోతే సంజయ్ ఇంటికి వెళ్ళిపోతాను. నేను సంజయ్ ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తాం. మా పిన్ని పెట్టే బాధలు ఇంకా నా లైఫ్లో ఉండవు. సమీరా, ఇన్ని రోజులకి నీకు నీ కష్టాల నుంచి బ్రేకప్ అయిపోతుంది. You are a free bird now.
అమ్మో, వ్రతంకి లేట్ అయిపోతుంది.
సమీరా దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది. డాక్టర్ నవ్య సంజయ్ సమీరాల మ్యూచువల్ ఫ్రెండ్. తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది.
నవ్య ప్లీజ్, ఈ విషయం ఎవరికీ చెప్పకు. సంజయ్ మనిద్దరికీ ఫ్రెండ్. నువ్వు వచ్చావు కదా, నిన్నే మా పెళ్ళయింది. ఈరోజు ప్రెగ్నెన్సీ అంటే ప్లీజ్, నాకేమవుతుందో అర్థం కావడం లేదు. ఏదో నాకు తెలియకుండా జరిగింది. ప్లీజ్ ప్రామిస్ చేయి, ఈ విషయం మన మధ్యే ఉండాలి.
తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే pocket FM డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.